బెల్లంపల్లి పట్టణంలోని సిపిఐ కార్యాలయంలో మహాసభల కరపత్రాలను ఆవిష్కరించారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో సిపిఐ కార్యాలయంలో మంచిర్యాల జిల్లా భవన నిర్మాణ కార్మికుల సంఘం మూడవ మహాసభలను విజయవంతం చేయవలసిందిగా కోరుతూ కరపత్రాన్ని ఆవిష్కరించారు. జిల్లా నిర్మాణ బాధ్యులు దాగం మల్లేష్ మాట్లాడుతూ అడ్డా, కూలీ, మేస్త్రి, plumber, electrician, tiles and marbles, centering, వడ్రంగి, వెల్డింగ్, ఇటుక బట్టి, బండకొట్టే, పునాది, వడ్డెర, తురకకాసి, ట్రాక్టర్ డ్రైవర్, ఇసుక కూలీలు, పెయింటింగ్, డెకరేషన్, సీలింగ్ కార్మికులు, సిమెంట్, ఐరన్ డిపోలలో పనిచేసే అమాలి కార్మికులు, ఇలా అనేక రకాల కార్మికులు ఉన్నారు. బిల్డింగ్ రంగ కార్మికులలో వారి జీవనానికి ప్రధానమైన కూడు, గూడు, గుడ్డలో రెండో ప్రాధాన్యతను కలిగిన ఇందిరమ్మ ఇండ్లను వారికి ఇవ్వాలని ఈ భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్న కార్మికులకు సమగ్ర సంక్షేమ చట్టం తీసుకురావాలని ఉద్యమించిన ఫలితంగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో సిపిఐ యూడీఎఫ్ ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డులో సభ్యుల నమోదు చేయించి వారికి అన్ని రకాల సదుపాయాలు కల్పించింది. మన జిల్లాలో వేలాది మంది భవన నిర్మాణ కార్మికులు సంక్షేమ బోర్డులో నమోదై ఉన్నారు. కావున వీరందరి హక్కులు కాపాడుతూ సంక్షేమ బోర్డులో ఉన్న కోట్లాది రూపాయలు ఇతర అవసరాలకు ప్రభుత్వం వాడకుండా భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమానికే చెందే విధంగా చూడటం కోసం మంచిర్యాల జిల్లాలో కార్మికుల యొక్క ఐక్యతను చాటుతూ జిల్లా మూడవ సభను విజయవంతం చేయవలసిందిగా కోరారు. జిల్లా కార్యదర్శి జాడి పాషం మాట్లాడుతూ మంచిర్యాల జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం మూడో మహాసభలు విజయవంతం చేయవలసిందిగా కోరుతూ ఈ నెల ఇరవై ఎనిమిదిన చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా పిలుపునిచ్చారు.
ఓకేనా? Telangana building and constructions workers union A I T U C అనుబంధ సంఘం, అలాగే మన మంచిర్యాల జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం యొక్క మహాసభలు వచ్చే నెల పదమూడు తారీఖు రోజు మందమర్రి పట్టణంలోని సిఆర్ క్లబ్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క సమస్యలను పరిష్కరించే దిశగా ఈ మహాసభలలో తీర్మానాలు చేసి ఉద్యమాలు చేసి కార్మికుల హక్కులు సాధించడం కోసం ఈ మహాసభలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దానికి మరి రాష్ట్ర నాయకత్వం కూడా రావడం జరుగుతుంది. ఏఐటీయూసీ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు సీతారామయ్య గారు, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ అధ్యక్షులు రమేష్ గారు, ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ కుమార్ గారు, అలాగే మన ఏఐటీయూసీ మంచిర్యాల జిల్లా గౌరవ అధ్యక్షులు మిట్టపల్లి వెంకటస్వామి గారు, అధ్యక్షులు ఎండి అబ్గర్ అలీ గారు, ప్రధాన కార్యదర్శి మేకల దాసు గారు, రాజు గారు, వీళ్ళందరూ వస్తున్నారు. ఆ మహాసభలలో కార్మికుల సమస్యలను అనేకమైన పెండింగ్లో ఉన్నాయి.
మరి ఈ యొక్క చట్టాన్ని పంతొమ్మిది వందల తొంభై ఆరులో అప్పుడున్న ప్రభుత్వంతో సిపిఐ కూటమిగా ఉండి బిల్డింగ్ వర్కర్స్కు తగు న్యాయం చేయాలనే ఉద్దేశంతో అప్పుడున్న మన పార్లమెంటు సభ్యులు మాట్లాడడం వల్ల ఆ రోజు ఆ చట్టాన్ని అమలు చేయడం జరిగింది. సెస్ ద్వారా వస్తున్న నిధులు వేల కోట్లు మూలగబడి ఉండి వీరి అభివృద్ధి విషయంలో మాత్రం ప్రభుత్వాలు చిన్న చూపు చూస్తున్నాయి. కాబట్టి దేశం మొత్తంలో ఉన్న ఈ బిల్డింగ్కి సంబంధించిన వర్కర్లు అందరూ కూడా దాదాపు ఇరవై ఇరవై మూడు మంది దీనికి సంబంధించిన వాళ్ళు ఉంటారు. కూలీలు కానీ, అడ్డ కూలీలు కానీ, మేస్త్రీలు కానీ, ఎలక్ట్రీషియన్స్, పంబర్స్, మార్బుల్ వాళ్ళు, వెల్డర్స్, వడ్రంగీసు, ఇటుక బట్టీల వాళ్ళు, ఒడ్డెరోళ్ళు, కాంట్రాక్టు ట్రాక్టర్ నడిపే వాళ్ళు, పెయింటర్స్, ఇలా అనేకమైన కేటగిరీకి చెందిన వాళ్ళు ఉన్నారు. ప్రభుత్వ పథకాలు వాళ్ళకి చేరలేక వాళ్ళు కార్డులు తీసుకునేడంలో జాప్యం జరుగుతుంది. కాబట్టి మరి ఏఐటీసీగా బిల్డింగ్ కా కాంట్రాక్టు మా యూనియన్గా కూడా ఈ భవన నిర్మాణ కార్మికులకు సేవలు అందించాలని కూడా అలా అనేక డిమాండ్లు కూడా పొందుపరచడం జరిగింది. ఇప్పుడు నూతన లేబర్ కార్డులు మళ్ళీ నూతనంగా లేబర్ కార్డులు ఇష్యూ చేయాలని, తంబు సిస్టమ్ అన్ఎడ్యుకేటెడ్ ఉన్న దగ్గర ఇబ్బంది జరుగుతుంది కాబట్టి ఆ తంబు సిస్టాన్ని రద్దు చేసి పాత విధానాలను నడిపించాలని అంటున్నాం. పెండింగ్లో ఉన్న మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ, డెలివరీ అయిన వాళ్ళు కానీ, సహజ మరణాలు కానీ, డెత్ అయిన వాళ్ళే కానీ ఇంతవరకు వాటిని ఆన్లైన్ చేయలేక చాలా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి వారి అన్నిటికీ ఏవైతే పెండింగ్లు ఉన్నాయో వాళ్ళకి వచ్చే డబ్బులు కూడా రావాలని డిమాండ్ పెట్టినాం. సహజ మరణానికి యాభై వేలు, యాక్సిడెంట్కు పది లక్షల రూపాయలు ఇవ్వాలని, వీళ్ళకు పెన్షన్ కూడా కనీసం మూడు వేలు అన్ని ఇవ్వాలి, అది యాభై ఐదు సంవత్సరాలు ఉండాలని. ఎందుకంటే వాళ్ళు హార్డ్ వర్క్ చేసేటోళ్ళు కాబట్టి వాళ్ళ యాభై ఐదు సంవత్సరాలనే ఈ పెన్షన్స్ ఇవ్వాలని. మరి మహిళలకు ఏదైతుందో ఇంతకుముందు మన డెలివరీ ఉంటే వాళ్ళకు యాభై వేలు ఇచ్చేది ఉన్నది, అది కూడా ఇవ్వాలని. ఇలా అదే కాక మరి వెనుకబడ్డోళ్ళు అనేకమైన ఇండ్లు కట్టే వాళ్ళకు ఈ కేటగిరీ చెందిన వాళ్ళకి సరిగ్గా ఇండ్లు లేవు కాబట్టి ఈ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఏ కండిషన్ లేక కూడా ఈ బిల్డింగ్ అండ్ కన్స్ట్రక్షన్స్ కేటగిరీలకు చెందిన కార్మికులకు అందరికీ ఇవ్వాలని ఈ డిమాండ్లలో పొందుపరచడం జరిగింది. కాబట్టి ఈ మహాసభలను జయప్రదం చేయడం వల్ల ఈ సమస్యలను మన జిల్లాతో పాటు రాష్ట్రంలో, దేశంలో మొత్తం ఏఐటీసీగా మరి రాష్ట్ర ప్రభుత్వాల నుండి దేశ రా దేశ ప్ర కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయడం కోసం మరి ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు రోజు చలో ఢిల్లీ కార్యక్రమం పెట్టి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ వర్కర్స్ సమస్యలను పరిష్కరించాలని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తారు. కాబట్టి ఈ దీనికి సంబంధించిన అన్ని రకాల కార్మికులు కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. ముఖ్యంగా వచ్చే నెల పదమూడు తారీఖు రోజు మన మందమర్రి పట్టణంలో జరిగే బిల్డింగ్ అండ్ కన్స్ట్రక్షన్స్ భవన నిర్మాణ కార్మిక సంఘం మూడో మహాసభలు జరుగుతున్నాయి కాబట్టి అందులో కూడా కార్మికులు పాల్గొని చర్చలు జరపాలని తెలియజేస్తూ, దీనికి సహాయ సహకారాలు కూడా దీన్ని నడిపే ఎవరైతే కాంట్రాక్ట్స్ ఉన్నారో, బిల్డర్స్ ఉన్నారో, స్వచ్ఛంద సంస్థలు ఉన్నారో, ఈ యొక్క కార్మికుల సమస్యలను ముందుకు తీసుకుపోతున్న సందర్భంగా వాళ్ళు కూడా సహాయ సహకారాలు చేసి ఈ యొక్క మహాసభలను జయప్రదం చేయడం ప్రతి ఒక్కరుగా కృషి చేయాలని మంచిర్యాల జిల్లా building and constructions workers union మన యూనియన్ నుండి AITUC నుండి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అన్న నువ్వేమైనా మాట్లాడతావా?
మాట్లాడా?
ఏమన్నా రాని సోషల్ మీడియాలో వాడతాం కదా, అంతే ఏం లేదు.
భవన నిర్మాణ కార్మిక సంఘం మంచిర్యాల జిల్లా మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలో ఈ నెల వచ్చే నెల ఏప్రిల్ పదమూడు మహాసభలు జరుగుతున్నాయి. మహాసభల సందర్భంగా మరి బిల్డింగ్ వర్కర్స్కు వచ్చే బెనిఫిట్స్ కోసం మహాసభల్లో తీర్మానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ జయప్రదం చేస్తూ మార్చి ఇరవై ఎనిమిదిన ఢిల్లీ కార్యక్రమం, అంటే దేశవ్యాప్తంగా పది కోట్ల మంది పైగా భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు. దానివల్ల ఏ స్టేట్లున్నా ఒకటే కార్డు, ఎక్కడున్న కార్డు వర్తించే చేయగా ఆ దాన్ని సందర్శించి ఆ ఉద్యమం చేయడం జరుగుతుంది. అంటే ఏ గవర్నమెంటో ఏ రాష్ట్రమో మనకిచ్చి ఏ మంత్రిలో మనకు ఫండ్ ఇవ్వడం జరుగుతలేదు. మన వెల్ఫేర్ బోర్డులో మన సెస్ ద్వారా వచ్చే నిధులు మనవి, మనకు రావాల్సే నిధులు మనవి కాబట్టి మనం ఏమంటున్నాం అంటే ఇప్పుడు ఈ మనకు ఇప్పుడు యాభై వేల ఉన్న ఇప్పుడు యాభై యాభై వేలు ఉండడాన్ని లక్ష రూపాయలు చేయాలి. మన పెళ్లి కానుక పశువుకు ముప్పై వేలు ఉంది, యాభై వేలు చేయాలి. మనము అకస్మాత్తుగా మరణిస్తే లక్ష ముప్పై వేల రూపాయలను ఐదు లక్షలు చేయాలని, మరి ఒకవేళ ప్రమాద మరణిస్తే ఐదు లక్షలను ఆరు లక్షల ముప్పై వేలు దాన్ని ఇప్పుడు పది లక్షలు చేయాలని డిమాండ్స్తో ఈ తీర్మానాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ మా జిల్లా మహాసభను జయప్రదం చేసి కార్యక్రమం విజయవంతం చేయాలని అందరినీ ఆశిస్తూ అవకాశం ఇచ్చిన కోరుతున్నాను.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్.
మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.